సార్.
కాగడాతో కొండ మీదకు బయలుదేరాం. అక్కడకు మీరు వచ్చేయండి.
అలాగే స్వామీజీ.
రే బామర్ది, నా కోసం హెల్ప్ చేయాలి, కాసేపు దెయ్యంలో నటించాలి. ఏంట్రా ఆలోచిస్తున్నావు? నిన్ను నమ్మి మాట ఇచ్చాను రా.
అన్నయ్య, టాబ్లెట్ వేసుకో.
వన్ సెకండ్.
ఇది నా మాట, నా మాటే శాసనం. నువ్వు నటిస్తున్నావు అంతే. కాదు కాదు, నువ్వు దెయ్యంగా మారిపోవాలి. రారా. స్కూల్ రోజుల్లో నీకు ఏ వేషం ఇచ్చినా ఆ క్యారెక్టర్గా మారిపోయి దొల్లగొట్టి దూపమేసి ఆ ధూమ్ధర్ రాఘవని నేను మళ్ళీ చూడ. ఏంటి మొహం చేంజ్ అయినట్టు అనిపిస్తోంది?
అభిషేక్ ని మిక్సీలో కొట్టిన మిల్క్ షేక్ లా చేసావు కదరా, మళ్ళీ నువ్వు క్యారెక్టర్ గా మారిపోయావా? ఏంట్రా జిలేబీ తోడుతున్నావు? ఇనప చువ్వ కూర్చుకున్న అదే చోట కొమ్ము కూడా కూర్చుకుంది. పది కిలోల బంగారం కోసం ఇన్ని పొడుపులు పొడిపించుకోవాలా? అది మాత్రం ఎంతకని తట్టుకుంటుంది పాపం. నా వల్ల కావట్లేదురా దేవుడా.
రే అభిషేక్, ఎవరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నావు?
ఏంటి అప్పడంలో అనగొట్టేశాడు, ఆశీర్వాదం అంటున్నావా? బామ్మర్ది, ఈయన కోసమే దెయ్యంలా నటించమని చెప్పాను, బేరం మాట్లాడుకో.
ఎవడు వీడా? వీడితో తలనొప్పి అయిందే. నీ యాక్టింగ్ బాగుంటుందా? ఏది నన్ను భయపెట్టి చూద్దాం. నీ యాక్టింగ్ చాలా బాగుందయ్యా, బాగా న్యాచురల్ గా ఉంది.
ఏంటి అలా వదిలిపెట్టేశాడు? చిక్కాడు చిట్టి బాబు.
తమ్ముడు, నటించమంటే నిజంగా కొడుతున్నావు, ఇక చాలా ఆపు. ఎవరి పిల్లలు? ఇదిగో, కొట్టే వాళ్ళందరూ వాళ్ళ ఉన్నారా, లేక వాడే అందరినీ కొడుతున్నాడా? అభిషేక్, నీ ఒపీనియన్?
ఇకపై మనం కాంప్లాన్, బూస్ట్, హార్లిక్స్ అన్ని కలిపి తాగాలనుకుంటా.
ఎందుకు సార్?
మనకి దెబ్బలు తట్టుకునే శక్తి కావాలిగా.
కొట్టిన కొట్టుడికి కలబోసి కడుపులోనే కక్కుకున్నట్టుంది. కాంప్లైంట్ కావాలా మీకు?
ఎక్కడికో అర్జెంటుగా తీసుకుపోతున్నట్టుగా ఉంది. ఎందుకు రివర్స్ గేర్ వేశాడు?
తన్నులు తిన్నా నీకు తిక్క కుదరలా.
అమ్మా, అయ్యయ్యో, మళ్ళీ మన మీదకి వస్తున్నాడే.
వాడు దేన్ని ఒక టేక్లో ఓకే చేయడు సార్.
ఏదో నీ మాట వింటాడు అన్నావుగా, కొంచెం కోటింగ్ ఆపమని చెప్పరా.
అరగంటకు పైన అయింది సార్ నేను చెప్పి, ఆడ క్యారెక్టర్లోంచి ఇంకా బయటికి రాలేదు.
రాఘవ, బాస్ కనిపించాడా? ఇక్కడ ఉన్నారా? ఏంటి బాగా టైర్డ్ గా ఉన్నారే? యాక్టింగ్ రావట్లేదా? బుర్ర తింటున్నాడా?
అవును బట్రే, నువ్వు ట్రైనింగ్ ఇవ్వు.
దెయ్యంగా నటించడం పెద్ద విషయం ఏం కాదు. పళ్ళు గట్టిగా కొర్రికి, కళ్ళు మిటకరించి చూసి అయ్యో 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 అయ్యో, ఎందుకు నన్ను రంగుల రాట్నంలో తిప్పినట్టు తిప్పతను? వదులు, తిప్పు తిప్పురా.
చాకల బండి మీద ఉతికినట్టు ఉతికి పారేస్తున్నాడు.
అయ్యో అయ్యో. ఇప్పుడు ఉతికింది ఆరబెడుతున్నట్టున్నాడు. అహో, కద్దరుగుడ్డ మసిగుడ్డ అవుతోంది. అమ్మా, అయ్యయ్యో, కుందేళ్ళంటోడు ఉందేళ్ళ అయిపోయాడే.
వేగంగా తిరిగే గ్రైండర్లో ఎండు మిరపకాయని రుబ్బినట్టు రుబ్బి పారేస్తున్నాడు.
వాడి సంగతి సరే, మనం బతికుంటే బొత్స తినచ్చు పదా.
అవును, ఇంకా శాంతించలేదురా.
జాతరలో రంగులు రాట్నం తిప్పేవాడు అనుకుంటా.
శిష్య, వీటి కొట్టి పారేసి మమ్మల్ని కాపాడరా.
రాఘవా, దెబ్బకి నీ దెయ్యం దిగేట్టు. రాఘవా, ఇంకా నీకు జన్మలో వేషం ఇవ్వ.
ఏంటి మళ్ళీ పల్టీ కొడుతుంది?
రాఘవ ఒంట్లో ఆత్మ ఉందని మీరెలా కనిపెట్టారు?
నిన్న కాళీని వెతుక్కుంటూ వాడింటికి వెళ్ళాను. అక్కడ అక్కడికి వెళ్ళి చూసేసరికి వాడు కనిపించలేదు. అప్పుడు నేను చూసిన రాఘవ నార్మల్గా లేడు. వాళ్ళలో ఏదో ఒక శక్తి ఉందనిపించింది. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికే స్వామీజీని ఇక్కడికి రమ్మన్నాను. సరిగ్గా నేను అనుమానించినట్టే ఇంకో ఆత్మ కూడా ఉంది.
కానీ మా అమ్మ ఆత్మ నన్ను చంపడానికి ట్రై చేసిందన్నారే, దాన్నే నేను నమ్మలేకపోతున్నాను.
నువ్వు మీ అమ్మగారి పాట వినే ఆ రూముకు వెళ్ళావు. నిన్నక్కడికి రప్పించి షాండ్లియర్ ద్వారా చంపడమే ఆవిడ ప్లాన్.
బట్ నన్ను కాపాడింది మా అమ్మ ఫోటోనే కదా.
అందుకే నాకు అనుమానం ఎక్కువైంది. ఎందుకంటే మీ అమ్మగారి ఫోటోకున్నది చాలా పాత ఇనపతీగ. అది తెగిపడ్డం యాదృచ్ఛికం అవ్వచ్చుగా.
మరి అద్దంలో కనిపించి జ్యోతి వెళ్ళిపోని మా అమ్మ నాతో అందే అది.
షాలు తరచు అంటూ ఉంటుందే తన ఫ్రెండ్ జ్యోతి ఆ ఆత్మ అయిండొచ్చుగా. షాలు వెనకాల ఆ జ్యోతి ఆత్మ నించుని ఉండుంటే మీ అమ్మగారు తనని వాన్ చేసి ఉండొచ్చుగా.
మీరు చెప్పేది నాకు కన్ఫ్యూజింగ్ గా ఉంది.
కానీ నాకో విషయం క్లారిఫై అయింది. నువ్వు చెప్పినట్టుగా ఇంతకు ముందు ఆత్మ ప్రభావం పెద్దదిగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు డ్రైవర్ సూరి, కాళీ ఇద్దరూ చనిపోయారు. ఇవన్నీ జరిగింది ఆ గర్భగుడిలో ఉన్న రహస్య రూమ్ని తెరిచిన తర్వాతే.
మరైతే ఆ రూమ్లో అసలేముందని?
అదే నాకు అర్థం కావట్లేదు. ఈ ప్రశ్నకి సమాధానం ముగ్గురికే తెలుసు. మీ అమ్మకి, మీ నాన్నకి, పెద్ద పూజారికి. చనిపోయిన మీ అమ్మ సమాధానం చెప్పలేదు. పెద్ద పూజారి మీ నాన్న సమాధానం చెప్తారా అని తెలియదు.
బాడీ వాచింది. మనం ఒకరికొకరు అమృతాంజనం రాసుకుందామా?
అప్పుడైతే మీ ఆవిడ వేడి నీళ్ళు పెట్టమన్నాడు సార్, మన ముగ్గురం కలిసే లాల్ పోసుకుందాం.
రాఘవ ఎవరితో వెళ్తున్నాడు?
జమీందారుతోటే.
వాడినెందుకయ్యా పంపించారు?
వాడిని మేమేం పంపించలేదయ్యా, వాడే మమ్మల్ని పంపులా కొట్టాడు.
నువ్వు ఇక్కడే వెయిట్ చేయి. స్వామి, నాకు చాలా భయంగా ఉంది స్వామి. రెండు రోజుల నుంచి ఖాళీ కనబడడం లేదు. కొన్నాళ్ల క్రితం డ్రైవర్ సూర్య Anthapuram స్విమ్మింగ్ పూల్లో చచ్చిపడున్నాడు. మొదట్లో కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయాడు అనుకున్నాను. కానీ జరిగే సంఘటనలు బట్టి చూస్తుంటే ఇదంతా తన పనే అనిపిస్తోంది. అవును, ఆ తలుపుని తెరిచినప్పటి నుంచే ఇలా జరగడం మొదలైంది స్వామి. ఇక మిగిలింది మనిద్దరమే స్వామి.
అదొచ్చేసింది. ఎలా? నువ్వు ఒంటరిగానే కావచ్చావు?
సూర్య లేనందువల్ల కార్ డ్రైవ్ చేయడానికి నాతో ఎలక్ట్రీషియన్ని తీసుకొచ్చాను.
తప్పు చేశావు, దానికి ఈ చోటు చూపించేశావు.
అది మిమ్మల్ని ఏం చేయగలదు స్వామి?
మూర్ఖుడా, ఇరవై రెండేళ్లు నేను అడవిలో తపస్సు చేశాననుకున్నావా? తలదాచుకు బతుకుతున్నాను రా.
రాఘవా, నువ్వెందుకు ఇక్కడికి?
ప్రేతనాశనం, ఆత్మనాశనం, దుష్టకం భయంకరం, ప్రేతబంధనం, మనోనాశనం, దండకం, త్రయోదశి.
స్వామి రండి స్వామి, వెళ్ళిపోదాం.
దాన్ని వదిలేస్తే అది మనల్ని మళ్లీ వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఈ కలస తీర్థంతో ఇక్కడే ఉండు. నేను అమ్మవారికి ధారపోసిన చీరతో దాన్ని బంధిస్తాను. కలసం కింద పడకూడదు.